ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. ఈ యొక్క లోక ప్రేమ ఎంతో స్వార్థపూరితమైనటువంటి ప్రేమ. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమలన్నీ అంటే తల్లిదండ్రుల ప్రేమ కావచ్చు, బంధుమిత్రుల ప్రేమ కావచ్చు, అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, లేదంటే నీ యొక్క స్నేహితుల ప్రేమ కావచ్చు. ఈ ప్రేమలన్నీ కూడా నీ యొద్ద నుంచి ఏదో ఒకటి ఆశించి స్వార్థపూరితముగా ప్రేమించేటువంటి ప్రేమ మనుషుల ప్రేమ, ఈ లోక ప్రేమ. కానీ యేసయ్య ప్రేమ ఎట్లాంటిదో తెలుసా? నీ దగ్గర నుంచి ఏ ఒక్క ధనము ఆశించకుండా, ఏది ఆశించకుండా నీ కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రేమ నా యేసయ్య ప్రేమ ఒక్కటి మాత్రమే. ఈ లోకంలో ఎంతమంది ఎన్ని ప్రేమలున్నా కూడా అవి ఉదయం నుంచి నీ దగ్గర ఏదైనా ఉందంటే అక్కడ వరకు మాత్రమే ఆ ప్రేమ దొరుకుతుంది. కానీ నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ దగ్గరికి ఎవ్వరూ రారు, ఎవరు ప్రేమించలేరు కూడా. కానీ నా దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. నువ్వు ఎంత దేవునికి దూరంగా వెళ్ళిపోయినా, దేవునికి విరోధంగా వెళ్ళినా ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు అంటే ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు కదా. అందుకే దేవుడు అంటున్నాడు, కొంతకాలం ప్రేమ కాదు, లేదు ఒక నెల ప్రేమ కాదు, ఒక సంవత్సరం ప్రేమ కాదు, కానీ శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కాబట్టే విడువకని ఎడల కృప చూపించువాడనై ఉన్నాను అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క దేవుని ప్రేమ అగాపే ప్రేమ, స్వార్థం లేని ప్రేమ. కాబట్టి మనందరము దేవుని ప్రేమను పొందుకున్న వారముగా ఉండి ఆయనకు లోబడి జీవించే వారముగా ఉండాలని ఆశిస్తూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రం తండ్రి. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవా మీకు స్తోత్రం నాయన. ఉదయకాలం లేచింది మొదలుకొని మరి సాయంత్రం వరకు కూడా ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రం చేయబ చేయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. మీ మీ దూతలకు ఆజ్ఞాపించమని వేడుకుంటున్నామయ్యా. సహాయం చేయండి. ప్రయాణాల్లో తోడై నడిపించండి. కుటుంబాలను క్షేమంగా ఉంచండి దేవ. దూరదేశంలో ఎంతమంది జీవిస్తూ ఉన్నారు, అట్టి వారిని అట్టి వారి ఎడల మీ కృపను ఇంకా విస్తారంగా కురిపించండి దేవ. కుటుంబాలకు దూరంగా మరి ఎటువంటి ప్రేమ లేకుండా ఎవరైతే ఉన్నారో మీరు ఆదరించండి, సహాయం చేయమని వేడుకుంటున్నాం స్వామి. మీ కృప లేనిది మేము ఏమైపోతామో యేసయ్య, సహాయం చేయండి తండ్రి. నాయన పరీక్షలకు వెళ్తున్న వారు మీరు జ్ఞాపకం చేసుకోనండి. పరీక్షల్లో మంచి విజయాన్ని చేకూర్చండి తండ్రి. ఎంతమంది ఈ దినాన్న తండ్రి నాయన ఎంతో బాధలతో కృంగిపోయి లోక ప్రేమలో ఉన్నటువంటి ప్రేమ లేక, ఆదరణ లేక కృంగిపోయి ఉన్నారో అట్టి వారితో మీ యొక్క ప్రేమను రుచి చూపించమని వేడుకుంటున్నాం. దేవా సహాయం చేయండి తండ్రి. వివాహాలు జరిగించండి, బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన ఎంతమంది దినమున మరి ఎదురు చూస్తూ ఉన్నారో తండ్రి నాయన జరగవలసిన కార్యము జరుగును గాక యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటూ చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేసి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ మీ ప్రేమ ఎల్లప్పుడూ శాశ్వతంగా అదే విధముగా అంతము వరకు ఉంచమని వేడుకుంటూ యేసయ్య మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.